వరద బాధితులకు స్వేరోస్ నెట్వర్క్ అండగా ఉంటోందని స్వేరోస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగరాయి, కూచిపూడిలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ముంపునకు గురైన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. స్వేరోస్ ఆధ్వర్యంలో ఏడున్నర లక్షల రూపాయల విలువగల బియ్యం, పరుపులతో పాటు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. స్వేరోస్ నెట్వర్క్ నిరంతరం బాధితులకు అండగా ఉంటుందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. స్వేరోస్ ఎప్పటికీ ఇతరులకు వెలుగునిచ్చేలా కృషి చేస్తోందని ఆయన పేర్కొన్నారు.
నష్టానికి గురైన పేద ప్రజలను ఆదుకోవడం కోసం ఈ స్వేరో నెట్వర్క్ లో ఉండే మెంబర్స్ అందరు కూడా వాళ్ళ కష్టార్జితాన్ని పది శాతం భాగాన్ని ప్రజలకు కావలసిన ప్రతి వస్తువును కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉండే వేలాది మంది ప్రజలకు ఇవ్వడం జరిగింది. వారందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. స్వేరో నెట్వర్క్ అంటేనే మరి సహాయం చేయడం, అక్షరాభ్యాసం చేయడం. స్వేరో నెట్వర్క్ అంటే కేవలం పుట్టిన ఊరే కాదు, మరి ఎక్కడ ఉన్నా కూడా పేదలను ఆదుకొని వాళ్ళను సరిహద్దులు దాటించి వాళ్ళను మనకన్నా గొప్ప వాళ్ళుగా చేయడమే స్వేరో నెట్వర్క్.